ప్రేమతత్వం కథ. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మన హైందవ సిద్ధాంత ప్రకారం వివాహ బంధం ఎంతో పవిత్రమైనది. ప్రేమించి పెళ్లి చేసుకునేవారు కొందరైతే, పెళ్లి చేసుకుని ప్రేమతో ఆనందంగా జీవనం చేసేవారు ఎందరో. మన తాత తండ్రుల సంసార జీవితం అలాగే సాగింది. Marriages are made in heaven ఆంగ్ల సామెత. దాన్ని కూడా తప్పకుండా పాటించారు మన పెద్దలు. ఆ వ్యవస్థను నమ్మి ఎదుటివారిలోని లోపాలను లెక్క చేయకుండా ప్రేమను పంచడం నిజమైన మానవతకు నిదర్శనమవుతుంది. అదే అసలైన ప్రేమ. ఆనందరావు ఎంటెక్ సివిల్ ఇంజనీర్. ఉద్యోగరీత్యా స్థిరపడి చెల్లెలు సంధ్యకు వివాహం జరిపించి ముప్పై సంవత్సరాల ప్రాయంలో నెల రోజుల కిందట రంజితను వివాహం చేసుకున్నాడు. ఆనందరావు తల్లి గతించి ఐదేళ్లయింది. తండ్రి గోవిందరావు గ్రామవాసి. ఉన్న పది ఎకరాల భూమిని సాగు చేయిస్తూ గ్రామంలో ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్నాడు. మంచి మనస్సు ఉన్న మనిషి, ఆ గ్రామానికి సర్పంచి. పంకజం మల్లయ్యలు భార్యాభర్తలు. మల్లయ్య తాపీ మేస్త్రి. పంకజం ఆ కాలనీలో ఐదిళ్లకు పనిమనిషి. ఆ ఐదిళ్లలో ఆనందరావు ఇల్లు ఒకటి. మల్లయ్య ఆనందరావు నిర్మించే కట్టడాల్లో తాపీ మేస్త్రిగా పనిచేస్తున్నాడు. మల్లయ్యలోని నిజాయితీ, వినయ విధేయతల కారణంగా ఆనందరావుకు అతనంటే ఎంతో అభిమానం. ఆనందరావు వివాహం అతని మేనమామ రంగయ్య చెప్పిన సంబంధంతో జరిగింది. రంజిత బీటెక్ పాస్ అయింది. వారి తొలిరేయి విచిత్రంగా సాగింది. పడగదిలోకి ప్రవేశించిన రంజిత ఆనందరావు ఊహించిన స్థితిలో లేదు. మౌనంగా మంచాన్ని సమీపించి తల దించుకొని నిలబడింది. కొన్ని క్షణాలు ఆమెను పరీక్షగా చూసిన ఆనందరావుకు మనస్సున ఏదో అనుమానం. కూర్చోండి అన్నాడు మెల్లగా. వారి పడక గది మేడ మీద. ఆ గదికి మూడు కిటికీలున్నాయి. రంజని ఒక కిటికీని సమీపించి, నేను మీతో ఒక విషయం చెప్పాలి అతనికి వీపు మళ్లించి చెప్పింది. నిర్భయంగా చెప్పండి అన్నాడతను. మన వివాహం నా ఇష్టానుసారంగా జరగలేదు చెప్పింది. ఆనందరావు ఆశ్చర్యపోయాడు. తదేకంగా ఆమెను కొన్ని క్షణాలు చూసి సమీపించి, కాస్త వివరంగా చెబితే బాగుంటుందేమో అన్నాడు. నేను మరో వ్యక్తిని ప్రేమించాను. అతను మా కులంవాడు కానందున అతనితో నా వివాహం జరగలేదు.
ఆనందరావుకు విషయం పూర్తిగా అర్థమైంది. అనుకున్నదొకటి అయినది మరొకటి. బోల్తా పడిందిరో బుల్బుల్ పిట్ట. పాత పాట గుర్తుకు వచ్చింది. ముఖంలో విషాదం. తొలిరేయి వింత అనుభవాలను గురించి ఆలోచించాడే గాని ఇలా కథ అడ్డం తిరుగుతుందని అతను ఊహించలేదు. ఎవరూ ఆ రీతిగా ఊహించరు. ఆనందరావు సహృదయుడు, ఆవేశం అహంభావం లేనివాడు, సౌమ్యుడు. మామయ్య మాటల్ని నమ్మి ఈమెతో మాట్లాడకుండానే మెడకు తాళి కట్టాను. తాను చెప్పిన మాటల్ని బట్టి తనకు నాతో సంసారం చేయడం ఇష్టం లేదు. దాంపత్య జీవితంలో అన్యోన్యత ఉండాలి కానీ అరమరికలు ఉండకూడదు. రంజిత ధైర్యశాలి. తన మనసులోని మాటను నిర్భయంగా చెప్పింది. ఆమెతో జీవితాన్ని పంచుకోవడం కుదరని పని. ఆమె ఆరాధించే ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుని అతనికి ఆమెను అప్పగించడం న్యాయం, ధర్మం, మానవత్వం అనుకున్నాడు ఆనందరావు. కొన్ని క్షణాల తర్వాత అతని పేరు, ఎక్కడ ఉంటారో చెప్పగలరా అడిగాడు. అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. ఆ సుమతి శతక సూక్తి అతనికి స్ఫురణకు వచ్చింది. రంజిత వెంటనే జవాబు చెప్పలేదు. ఆ మౌనాన్ని ఆనందరావు కొన్ని క్షణాలు భరించాడు. ఆ తర్వాత నా ప్రశ్నకు మీ జవాబు అడిగాడు. మీరేం చేయాలనుకుంటున్నారు? రంజిత ప్రశ్న. ఇది నా ప్రశ్నకు జవాబు కాదు. అతడి వివరాలు చెప్పండి. కలిసి మాట్లాడి మిమ్మల్ని వారి వద్దకు చేరుస్తాను. మనిషిగా అది నా ధర్మంగా భావిస్తాను. Please tell me. కొన్ని క్షణాల తర్వాత, పేరు భార్గవరావు, ఉండేది గుంటూరు. మీరు చదివింది అక్కడే కదూ? అవును. గుంటూరులో వారి ఇల్లు ఎక్కడో చెప్పగలరా? బ్రాడీపేట. వాళ్ళ నాన్నగారు సబ్ రిజిస్ట్రార్ గోపాలరావు గారు. Thank you. రెండు క్షణాల తర్వాత, ఇల్లు మీది. ఆ మంచం మీద మీరు నిర్భయంగా పడుకోండి. నేను ఆ సోఫాలో పడుకుంటాను. ఉదయాన్నే ఐదు గంటలకు లేచి నేను వెళ్ళిపోతాను. మీ వాళ్లకు అనుమానం రాకుండా మసులుకోండి. ఆఫీసర్ కాల్ చేసి వెంటనే రమ్మన్నందున వేకువనే విశాఖకు వెళ్ళానని చెప్పండి. నేను భార్గవ్ గారిని కలుస్తాను. విషయాన్ని, మీ అభిప్రాయాన్ని వారికి చెప్పి నాతో రేపు రాత్రికి, వీలు కాని పక్షంలో ఎల్లుండి వారిని నాతో తీసుకుని వస్తాను. మీ ఇరువురిని కలుపుతాను సౌమ్యంగా చెప్పాడు. ఆనందరావు టెర్రస్ వైపుకు ఉన్న ద్వారాన్ని తెరుచుకుని గది నుండి బయటకు వచ్చాడు. మూడవ అంతస్తు టెర్రస్ పైనుంచి చూస్తే విశాఖపట్నం విద్యుత్ దీపాల కాంతితో ఎంతో రమ్యంగా కనిపించింది. ఆనందరావు విరక్తిగా నవ్వుకున్నాడు. సిగరెట్ వెలిగించి ఓ దమ్ములాగి పొగను వదిలి రేపటి కార్యక్రమాన్ని గురించి ఆలోచించసాగాడు. పన్నెండు గంటల ప్రాంతాన భార్గవ ఇంటిని సమీపించి కారును రోడ్డు పక్కగా ఆపాడు. దాదాపు పది కార్లు భార్గవ ఇంటి ముందు ఆగి ఉన్నాయి. కారు దిగి మెల్లగా ఆ భవంతి వీధి గేటును సమీపించాడు. వందకు పైగా జనం.
తప్పతాగి నిశిరాత్రిలో బుల్లెట్ నడిపిన దానికి పర్యవసానం ఇది. మూర్ఖుడు ముప్పై ఏళ్లలోపే పోయాడు. అది అక్కడి జనవాక్యం. ఆ మాటల్ని విన్న ఆనందరావు ఆశ్చర్యపోయాడు. అక్కడ ఉన్నవారి ముఖాలను పరీక్షగా చూశాడు. తాగుబోతు వెధవ, ఆ తండ్రి కడుపున చెడబుట్టాడు, అర్ధాంతరంగా చచ్చాడు. మరో వ్యక్తి మాటలివి. ఆనందరావుకు విషయం పూర్తిగా అర్థమైంది. మెల్లగా వెనుదిరిగి కారును సమీపించి కూర్చొని స్టార్ట్ చేశాడు. ఆనందరావు విశాఖపట్నం చేరాడు. గుంటూరులో తాను భార్గవరావు విషయంలో విన్నది చూసింది రంజితకు తెలియజేస్తే ఎంతగానో బాధపడుతుందని పరిపరి విధాలా ఆలోచించి చివరకు విషయాన్ని ఆమెకు తెలియజేయాలనే నిర్ణయానికి వచ్చారు. క్లుప్తంగా, రంజిత్ గారు, మనం మనకు నచ్చిన నిర్ణయాలను తీసుకుంటాం. అన్ని నిర్ణయాలు అనుకున్నట్లు జరగవు. మన జీవిత విధానం దైవ నిర్ణయానుసారంగానే జరుగుతుందని నా నమ్మకం. భార్గవ్ గారు ప్రస్తుతం ఈ లోకంలో లేరు. ఈ వార్త మీకు ఎంతో బాధను కలిగిస్తుందని నాకు తెలుసు. యథార్థాన్ని మీకు తెలియజేయడం నా ధర్మం, అదే చేస్తున్నా. మన ఇరువురికి వివాహం జరిగింది కాబట్టి విశాఖలోని నా ఇంటి ద్వారం ఆరు నెలల పాటు మీకోసం ఎప్పుడూ తెరవబడి ఉంటుంది. ఇట్లు ఆనందరావు. ఉత్తరాన్ని పోస్ట్ చేశాడు. దండాలు బాబు, రమ్మన్నారు కదండి, వచ్చేశా. వరండాలో కూర్చుని పేపర్ చదువుతున్న ఆనందరావును చూసి ఎంతో వినయంగా చిరునవ్వుతో చెప్పాడు మల్లయ్య. దృష్టిని మల్లయ్య వైపుకు తిప్పాడు ఆనందరావు. బాగున్నావా మల్లయ్య? చిరునవ్వుతో అడిగాడు. అంతా తమరి దయ, బాగుండా నవ్వుతూ చెప్పాడు మల్లయ్య. మల్లయ్య, చెప్పండి బాబు. ఓ నెల రోజులు పంకజాన్ని ఈ ఇంట్లో ఉండమని చెప్పాలి. మీ అమ్మగారు ఎప్పుడైనా రావచ్చు. ఆ నాకు అర్థమైంది బాబు. నెల రోజులు కాదు, ఆరు నెలలు ఉండమని పంకజానికి చెబుతా. సంతోషమా బాబు? చాలా సంతోషం మల్లన్న. బాబు, ఇక నేను వెళ్ళొచ్చా? మంచిది, వెళ్ళిరా. చేతులు జోడించి నమస్కరించి మల్లయ్య వెళ్ళిపోయాడు. ఇక్కడ రంజిత ఇంట్లో ఏం నిర్ణయించుకున్నావు? తలుపు మూసి తల్లి అనసూయ పలికిన పలుకులకు రంజిత ఉలిక్కిపడి ద్వారం వైపు చూసింది. అనసూయ కూతురి మంచాన్ని సమీపించి కూర్చుంది. పడుకొని ఉన్న రంజిత లేచి కూర్చుని తల దించుకుంది. నా అల్లుడు నీకు రాసిన ఉత్తరాన్ని చదివాను. తెరచి ఉంచిన ద్వారాలు కలకాలం అలాగే ఉండవు, కొంతకాలం మాత్రమే ఉంటాయి. గతాన్ని మరిచి భవిష్యత్తును గురించి ఆలోచించు. అల్లుడిగారి మనస్సు ఎంత గొప్పదో ఊహించు. నీ తర్వాత పెళ్లికి ఇంకా మాకు ఇద్దరు ఆడపిల్లలు, నీ తోబుట్టువులు ఉన్నారనే విషయాన్ని గుర్తు చేసుకో. రేపు ఉదయం మనిద్దరం విశాఖకు నీ ఇంటికి బయలుదేరుతున్నాం. నీ తండ్రి రాజకీయ నాయకుడే కావచ్చు, గొప్ప పేరు ఉండవచ్చు. ఆయనకు సంబంధించినవి నాకు సొంతమవుతాయి. వివాహమైన నీకు కావు. నీ సొంతం, నీ సర్వస్వం విశాఖపట్నంలో ఉన్న నీ భర్త ఆనందరావు. రేపు ఉదయం మన ప్రయాణం. నీ మంచి కోరి నేను చెప్పిన మాటల్ని అర్థం చేసుకో. కొన్ని క్షణాలు రంజిత ముఖంలోకి చూసి నిట్టూర్చి మౌనంగా వెళ్ళిపోయింది అనసూయ.
కాలింగ్ బెల్ నొక్కాడు ఆనందరావు. పంకజం తలుపు తెరిచింది. అయ్యగారు, అమ్మగారు వాళ్ళ అమ్మగారు వచ్చారు ఆనందంగా నవ్వుతూ చెప్పింది పంకజం. ఆనందరావు ఊహించని వార్తను విన్నాడు. ముఖంలో ఎంతో సంతోషం. వెంటనే బదులు పలకలేకపోయాడు. నిజమయ్యగారు, నా మాట నమ్మండి. అలాగా? అవును. వారెక్కడా? సీతారాముల ఆలయానికి వెళ్ళారు. గంటయింది. ఈ పాటికి వస్తా ఉంటారు పంకజం నవ్వుతూ చెప్పింది. ఆనందరావు ఆనందంగా తన గదికి వెళ్ళిపోయాడు. కూని రాగాలు తీస్తూ స్నానం చేసి డ్రెస్ చేసుకున్నాడు. మేడపైని తన గది కిటికీ గుండా ఆలయానికి వెళ్ళిన రంజిత అనసూయలు రావడాన్ని చూశాడు. వేగంగా మెట్లు దిగి వారు ముఖద్వారాన్ని దాటి హాల్లో ప్రవేశించగానే నవ్వుతూ, రండి రండి అత్తయ్య గారు, మామయ్య నా మరదళ్ళు బాగున్నారా ఆప్యాయంగా నవ్వుతూ అడిగాడు. అంతా బాగున్నారు బాబు పరమానందంతో చెప్పింది అనసూయ. రంజిత ఆనందరావు ముఖంలోకి క్షణంసేపు చూసి తలను దించుకుంది. అత్తయ్య, నేను హోటల్కు వెళ్ళి భోజనాన్ని పార్సల్ చేయించుకుని ఇరవై నిమిషాల్లో వస్తాను. మీరు హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉండండి అన్నాడు. బాబుగారు, మీరు హోటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, పెద్దమ్మగారు వంట చేసినారు నవ్వుతూ చెప్పింది పంకజం. అవును బాబు, మూడున్నరకు వచ్చాం. ఐదున్నరకు పంకజం సాయంతో వంట పూర్తి చేశాను. భోంచేస్తారా? ఓ అరగంట తర్వాత తిందాం, కొంచెం పనుంది, పూర్తి చేసుకొస్తాను. రంజిత ముఖంలోకి క్షణంసేపు చూసి మెట్ల వైపుకు నడిచాడు ఆనందరావు. బాబుగారు, ఇక నేను ఇంటికెళ్తా, చిన్నమ్మగారిని జాగ్రత్తగా చూసుకోండి నవ్వుతూ చెప్పింది పంకజం. వెళ్ళిరా అంటూ మెట్లెక్కి తన గదిలోకి ప్రవేశించాడు. పంకజం ఆ తల్లి కూతుళ్లకు చెప్పి వెళ్ళిపోయింది. రంజిత, అల్లుడిగారి గదికి వెళ్ళు, మాట్లాడు, మూగదాన్లా చూపేంటి, కదులు అంది అనసూయ. నాతో ఆయన ఒక్క మాట మాట్లాడలేదే మెల్లగా అంది రంజిత. మీ మధ్యన నేను పంకజం ఉన్నందున మాట్లాడలేదు. గదికి వెళ్ళు, నా అల్లుడు గొప్ప వ్యక్తి, చెప్పిన మాట విను, సౌమ్యంగా పలకరించు. రంజిత మెల్లగా మెట్లెక్కి గదిని సమీపించింది. ఎడమ చేత్తో తలుపును తోసింది. గడియ పెట్టనందున తలుపు తెరుచుకుంది. ల్యాప్టాప్ను చూస్తూ ఉన్న ఆనందరావు తల పైకెత్తి చూశాడు. ఇది మీ ఇల్లు, నిర్భయంగా లోనికి రావచ్చు చిరునవ్వుతో చెప్పాడు ఆనందరావు. రంజిత మెల్లగా అతను కూర్చుని ఉన్న కుర్చీని సమీపించి ముందున్న టేబుల్ పక్కన నిలబడింది. ల్యాప్టాప్ టేబుల్ మీద ఉంది. అతను ఏదో మెసేజ్ పంపుతున్నాడు. నిలబడి ఉన్న రంజితాను చూసి రెండు నిమిషాలు కూర్చోండి అన్నాడు. నా పేరు ఆగిపోయింది రంజిత. రంజిత నవ్వాడు ఆనందరావు. మీరు నన్ను ఐదు క్షణాలు ఆగండి, దృష్టిని ల్యాప్టాప్ పైనుంచే చెప్పాడు ఆనందరావు.
మెసేజ్ని పంపించాడు. ల్యాప్టాప్ మూసేశాడు. చిరునవ్వుతో రంజిత ముఖంలోకి చూసి, ఆ ఇక చెప్పండి విశేషాలు అన్నాడు. రంజిత మౌనంగా తల దించుకుని ఉంది. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి ఉన్న గొప్ప హక్కు వాక్ స్వాతంత్ర్యం. నిర్భయంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి. మీరేం చెప్పినా నాకిష్టమే. కుర్చీ నుంచి లేచి ఎదురుగా ఉన్న కిటికీని సమీపించాడు ఆనందరావు. సమయం రాత్రి ఏడున్నర. వీధిలో కార్లు, స్కూటర్లు పోటీతో ముందుకు పరిగెడుతున్నాయి. విద్యుత్ దీపాల కాంతిలో రోడ్డు మెరుస్తూ ఉంది. రంజిత ఏం చెప్పాలనుకుంటూ ఉందో, ఏ నిర్ణయానికి వచ్చిందో ఆమె చెబితే వినాలని ఆనందరావు కోరిక, ఆతృత. ఏ మాట మాట్లాడితే ఏమనుకుంటాడో, తనను ఏ రీతిగా అర్థం చేసుకుంటాడో అనే భయం, అనుమానం రంజిత మనస్సున. మెల్లగా అతన్ని సమీపించి వెనక నిలబడింది. ఆమె మాట్లాడితే వెనక్కు తిరగాలనేది ఆనందరావు నిర్ణయం. ఐదారు నిమిషాలు ఇరువురు వారి వారి ఆలోచనల్లో ఉండిపోయారు. రంజిత, భోజనానికి రండి అనసూయ పిలుపు విని ఆనందరావు వేగంగా వెనక్కు తిరిగాడు. వెనకనే ఉన్న రంజితకు అతని భుజం వేగంగా తగిలింది. రంజిత తూలి పడబోయింది. తన ఎడమ చేతిని ముందుకు చాచి రంజిత నడుమును చుట్టి పట్టుకున్నాడు. చేతిని పైకి లేపుతూ, సారీ అండి, చూడలేదు విచారంగా చెప్పాడు ఆనందరావు. రంజిత అతని కళ్ళలోకి చూసింది. అతని చూపుల్లో ఆవేదన. ఆమె మనస్సులోని సందేహాలు తీరిపోయాయి. వేగంగా లేచి వంగి ఆనందరావు పాదాలను తాకి, ఏవండి, నన్ను క్షమించండి, మీకు ఎంతగానో బాధను కలిగించాను దీనంగా చెప్పింది రంజిత. ఆనందరావు ఆమె భుజాలను పట్టుకుని పైకి లేపి, రంజిత, నీ మీద నాకు కోపం లేదు. జీవితమంటే ఆశ, నిరాశ, సుఖం, దుఃఖం, చీకటి, వెలుగుల కలయిక. మన హైందవ వివాహ వ్యవస్థ ప్రకారం దంపతులు ఇరువురు ఒకటై వాటిని సహనంతో ఎదుర్కోవాలి, పంచుకోవాలి. నా జీవితాంతం నేను నీకు అన్ని విషయాల్లో తోడునీడుగా నీ వెంట ఉంటాను. నీ ఆనందమే నా ఆనందం. ఇవి పెదాలు పలికే పలుకులు కావు, నా హృదయంలోని మధురమైన భావాలు. పద, అత్తయ్య గారు పిలిచారు అనునయంగా చెప్పాడు ఆనందరావు. రంజిత పరవశంతో అతన్ని కౌగిలించుకుంది ప్రీతిగా. ఆనందరావు ఆమెను తన హృదయానికి హత్తుకున్నాడు. ఏ భారమూ లేని ఒకరి హృదయ స్తంభన మరొకరికి అర్థమైంది. అనసూయ మరోసారి రంజిత కాస్త హెచ్చుస్థాయిలో పిలిచింది. ఇరువురు తొట్రుపాటుతో విడివడి చిరునవ్వుతో గది నుండి బయటకు వచ్చారు. వారి ముఖాల్లోని కొత్త కాంతిని చూసిన అనసూయ ఆనందంగా, పొద్దుపోతూ ఉందిగా, భోంచేసి పడుకుందరుగాని రండి అంది. ముగ్గురు మెట్లు దిగి డైనింగ్ హాలు వైపుకు నడిచారు. నా అల్లుడు బంగారం, నిజమైన ప్రేమతత్వాన్ని ఎరిగినవాడు. నిజంగా నా బిడ్డ అదృష్టవంతురాలు ఆనందంగా అనుకుంది అనసూయ. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.